ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మంగళవారం నల్గొండ పట్టణంలోని ఉమెన్స్ డిగ్రీ కళాశాల లైబ్రరీ, జిల్లా కేంద్ర గ్రంథాలయానికి పుస్తకాలను అందజేశారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ సీఈఓ ఎంవి గోనారెడ్డి, నల్గొండ పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డిలు మాట్లాడారు.
ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మంగళవారం నల్గొండ పట్టణంలోని ఉమెన్స్ డిగ్రీ కళాశాల లైబ్రరీ, జిల్లా కేంద్ర గ్రంథాలయానికి పుస్తకాలను అందజేశారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ సీఈఓ ఎంవి గోనారెడ్డి, నల్గొండ పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డిలు మాట్లాడుతూ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే నిరుద్యోగులకు ఈ పుస్తకాలు ఎంతో ఉపయోగపడతాయని తెలిపారు. యువత చదువుకుంటేనే ఉద్యోగ అవకాశాలు సాధించుకుని అనుకున్న లక్ష్యాలను సాధించాలన్నారు. కష్టపడి చదువుకుంటే ఉన్నత స్థాయికి వెళ్తారని సూచించారు. ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా చదువుకునే విద్యార్థులకు పుస్తకాలు, ఉద్యోగాల సాధన కోసం ప్రిపేర్ అయ్యే వారికి ఉచితంగా స్టడీ మెటీరియల్ అందజేస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కేంద్ర గ్రంథాలయంలో పలువురు నిరుద్యోగులు గ్రంథాలయంలో తమకు మధ్యాహ్న భోజన సదుపాయం కల్పించాలని కోరారు. ఈ విషయాన్ని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఏర్పాటు చేసే విధంగా చూస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఘన్శ్యామ్, అధ్యాపకులు, లైబ్రరీ ఇన్ఛార్జ్ సుంకరి రాజారాం, కేంద్ర జిల్లా కేంద్ర గ్రంథాలయ సీనియర్ అసిస్టెంట్ నర్సిరెడ్డి, మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.